హలో ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to Tulas Kitchen. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండితో పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్ మినీ కేక్స్ని ఎలా చేసుకోవాలో చూద్దామండి. వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఎటువంటి కేక్ మోల్డ్స్ కానీ లేదంటే ఓవెన్ కానీ అవసరం లేదండి. గ్యాస్ స్టవ్ మీదే ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చు. వీటిని చేయడం అయితే చాలా ఈజీ అండి, టెన్ మినిట్స్లో అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట మనం కేక్స్ని కప్ కేక్స్ని కొనే అవసరం లేకుండా ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా ఇలా కేక్స్ని ప్రిపేర్ చేసివ్వండి. పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. వీటి కోసం ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు వేసుకోండి. అలాగే అరకప్పు షుగర్ వేసుకోండి. మీకు కావాలంటే షుగర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. పంచదార ప్లేస్లో బెల్లం కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు పావు కప్పు కరిగించిన బటర్ కానీ నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ వేసుకొని కలుపుకోండి. మీకు కావాలంటే పాలకు బదులు పెరుగు కూడా వేసుకొని చేసుకోవచ్చు. నేనైతే ఎగ్లెస్ చేస్తున్నానండి. మీకు కావాలంటే ఎగ్స్ వేసి కూడా చేసుకోవచ్చు. మనం పంచదార వేసాం కాబట్టి కరగడానికి కొంచెం టైం పడుతుంది. మనం వేసుకున్నవన్నీ కూడా ఇలా బాగా మిక్స్ అయ్యే వరకు కలుపుకోండి. ఇప్పుడు దీనిపై ఒక జాలిగరిటె పెట్టుకుని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి ప్లేస్లో మీకు కావాలంటే మైదా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో పావు కప్పు కోకో పౌడర్ వేసుకోండి. మనం చాక్లెట్ ఫ్లేవర్తో చేస్తున్నాం కాబట్టి కోకో పౌడర్ కంపల్సరీ వేసుకోవాలి. బాగా జల్లించుకున్నాక లాస్ట్లో ఏమన్నా చిన్న చిన్నవి ఏమైనా మిగిలిపోయిన గడ్డలు లాంటివి ఏమైనా ఉంటే కనుక తీసేసుకోండి. ఇంట్లో cakes ప్రిపేర్ చేసుకోవడానికి కేక్ మౌల్డ్స్ కానీ మెజరింగ్ కప్స్ కానీ అవసరం అవుతాయి అనుకుంటారు. అటువంటివి ఏమీ లేకపోయినా ఇంట్లో ఉండే చిన్న చిన్న బౌల్స్ యూస్ చేసుకొని ఈజీగా మనం కేక్స్ని చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోండి. మీకు బ్యాటర్ టైట్గా అనిపిస్తే ఒకటి లేదా రెండు టీ స్పూన్ల పాలు వేసుకొని కలుపుకోండి. మనం వేసుకున్న ఒక కప్పు పాలు ఒక కప్పు గోధుమ పిండికి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్స్ట్రాగా ఏమీ వేయనవసరం లేదు. ఇప్పుడు దీంట్లో one teaspoon baking powder వేసుకోండి. అలాగే half teaspoon baking soda అంటే వంట సోడా వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ అవైలబుల్గా లేకపోతే one teaspoon baking soda వేసుకుని అయినా కలుపుకోవచ్చు. బ్యాటర్ ఇలా మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఉండేటట్టు చూసుకోండి. ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీతో ఉండేటట్టు మీరు పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఈ మినీ కేక్స్ని మనం గుంత పొంగనాల ప్యాన్లో చేస్తున్నాం కాబట్టి ఒకసారి గుంత పొంగనాల ప్యాన్ని ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి. ఈ ప్యాన్లో కొంచెం కొంచెం అంటే వన్ టూ డ్రాప్స్ ఆయిల్ కానీ లేదంటే బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఒకసారి గ్రీస్ చేసుకోండి. ఇలా చేసుకుంటే cakes ప్యాన్ అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇలా ఒక గరిటె తీసుకొని గుంత పొంగనాల ప్యాన్లో కొంచెం కొంచెం వేసుకోవాలి. మొత్తం ఫుల్గా వేయకుండా సగం వరకు వేసుకోండి. మనం చేసేది చాక్లెట్ లావా mini cakes అండి. సో మనం మధ్యలో చాక్లెట్ పీసెస్ని కూడా ఇన్సర్ట్ చేసుకుంటాం. ఇలా సగం వరకు వేసుకోండి, సరిపోతుంది.
ఇప్పుడు మధ్యలో చాక్లెట్ ఫిల్లింగ్ కోసం మీకు ఏ చాక్లెట్ అవైలబుల్గా ఉంటే అది చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి. చాక్లెట్స్ కానీ లేదంటే కాంపౌండ్స్ ఉంటాయి కదండి, అవన్నా యూస్ చేసుకోవచ్చు. ఇలా చాక్లెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక్కొక్క దాంట్లో చిన్న చిన్న ముక్కను పెట్టుకోండి. చాక్లెట్ వేడికి మెల్ట్ అవి తినేటప్పుడు చాలా బాగుంటుంది, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి ఇది. తర్వాత ఈ చాక్లెట్ని కవర్ చేసుకుంటూ పైన కొంచెం కొంచెం బ్యాటర్ వేసుకోండి. ఈ cakes కుక్ అయ్యేటప్పుడు పైకి కొంచెం పొంగుతాయి కాబట్టి మరి పై వరకు ఫిల్ చేసుకోకుండా కొంచెం తక్కువగానే ఫిల్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసి పిల్లలకి ఇచ్చేసేయండి, వాళ్ళే ఎంజాయ్ చేస్తూ ఫిల్ చేసేస్తారు. అన్నీ ఇలా మొత్తం ఫిల్ చేసేసుకున్నాక ప్యాన్ని ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకోండి. తర్వాత ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఇవి ఒకవైపు కుక్ అయ్యాక రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇదే బ్యాటర్తో మీకు కావాలంటే దోశ ప్యాన్ మీద చిన్న చిన్న ప్యాన్ కేక్స్లా కూడా వేసుకోవచ్చు. చిన్న చిన్న ప్యాన్ కేక్స్లా వేసుకొని వాటిపైన చాక్లెట్ సిరప్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, లేదంటే మిల్క్ మేడ్ కానీ ఏదైనా స్ప్రెడ్ చేసి చిన్న చిన్న రోల్స్లా చేసి ఇవ్వండి, పిల్లలకి చాలా బాగా నచ్చుతుంది. ఇవి రెండు వైపులా బాగా కుక్ అయ్యాక తీసేసుకోవడమే. లోపల ఫిల్లింగ్గా చాక్లెట్ పెట్టాం కదండి, చాక్లెట్ అవైలబుల్గా లేకపోయినా కానీ చాక్లెట్ ఫ్లేవర్తో నార్మల్గా కూడా చేసేసుకోవచ్చు. మీకు కావాలంటే ఇలా చాక్లెట్ ఫ్లేవర్తో కాకుండా టూటీ ఫ్రూటీతో కానీ లేదంటే డ్రై ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చు. వీటిపైన మీకు కావాలంటే కొంచెం చాక్లెట్ సిరప్ను కూడా స్ప్రెడ్ చేసుకోండి, చూడడానికి తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూసారు కదండి, విత్ ఇన్ టెన్ మినిట్స్లోనే మనకి chocolate lava mini cakes ready అయిపోయినాయి. ఇలా గోధుమ పిండితో హెల్తీగా పిల్లలకి ఇంట్లోనే చేసి పెట్టండి, ఇక బయట కొనమని అడగనే అడగరు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.